మణిదీప వర్ణన మహాశక్తి మణిదీప నివాసిని లోకాలకు కాలకు మూల ప్రకాశిని మంత్ర మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమల పుష్పాలను వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుకాలు మణిదీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షలు వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్పానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాది నాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనియంచే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పది మడల పొడవు నగలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు కళామతల్లులు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవ నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్పానికి మహానులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చందుల చల్లని వెలుగులు కోటి తార కల వెలుగు జులుగులు మణిద్పానికి కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏ రామడల రత్నపురాసులు మణిద్పానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు ముని ద్వీపానికి మహానిధులు सप्तकोटिगणमन्त्रविद्यु सर्वशुभप्रद इच्छाशक्तु श्री गायत्री ज्ञानशक्तु मणिद्वीपा महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जन मणिद्वीपमु అది మనకు కైవల్యము అది మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తల చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమనులు మణిద్దీపానికి మహానిధులు కుబేర ఇంద్రవరుణ దేవులు शुभालनसगे अग्निवायु भूमि गणपति परिवारमुनिद्वीपा महानिधु भक्तिज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु सप्तऋषु नवग्रहालु मणिद्वीपा महानिधु కస్తూరి మల్లిక కుందవనాలు శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు मणिद्वीपानि कि महानिधुलु सुवर्णरचिता सुन्दरगिरु अनन्तदेवी परिचारिकलु गोमेधिकमणि निर्मितगुहलु मणिद्वीपानि कि महानिदुलु सप्तसमुद्रमुलनन्तनिदुलु यक्ष किं पुरुषादुल् नानाजगमुलु नदी ना net repay laugh. मानव माधव देवगनमुलू, оминаधिकान मुढू, अओ वेकल्पदरु वोलß, सृत्रिस्थितितिलय कारणमू, मनिद्वीपानि कூटि प्रक्रुत्तिल सवंदर्यालू सकलवेदामुल। उपनिशत्तुल। 16 रेकुल पत्मशत्तुल। मनित्वीपानिकि महानितुल। दिव्य पलमुल। दिव्यास्त्रमुल। दिव्या दिव्य पुरुषुल। दीरमातुल। మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాలసాలం సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్య सङ्गीता धन कनकालु पुरुषार्थाल मणिद्वीपा महानिधुलु पद्नागु लोकीटिपैना सर्वलोकमनुकमु लो गलु सर्वकमेव मणिद्वीपं सर्वेश्वरि करि शाश्वतस्थानम् चिन्तामणुल मन्दिरमन्तु पञ्चब्रह्मल मञ्चमुपदे भुश्वरितो मणिद्वीपमुलु मणिद्वीपमुणि गणकचिताभरण चिन्तामणि परमेश्वरि दाल्चि सौन्दर्या सौन्दर्यमुगा మని ణిద్వీపములు పరదేవతను నిత్యము కులచి మనసర్పించి అర్పించిన చో అపారధనము సంపదలిచ్చి దీపేశ్వరి దీవిస్తుంది అపారదను సంపదలిచ్చి మన ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మన ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు शिवकवितेश्वरि श्रीचक्रेश्वरि मन दीपवर्णन चदिवोट तिष्ठ वेसुकूर्चुनुनट कोटि शुभूर्चुकुटकै भुवनेश्वरि संकल्पमेव जनि मनद्वीपमु देवदेव निवासम् అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము ఫలశ్రుతి పద్నాలుగు లోకాలకు పరంజ్యోతి యగు మన ద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నటకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రం వ్రాయబడింది అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు పూజా విధాన ప్రకారం పూజించి తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు గృహప్రవేశ సమయంలో పారాయణం చేస్తే భూత పేత పిశాచాది దుష్ట గ్రహాలన్నీ పారిపోతాయి జయం లభిస్తుంది ఇంతటి మహోత్తమ విషయాలు ఎందులోనూ లేవు ఇది శాస్త్రవాక్యం